అవి మెలుగుతాలోనే నా రోమానే అక్కడే నా కళ్ళనే వచ్చనా నా కడుపు చాలా పెట్టనా. ఆ అక్క జయ జయ తల్లి జై మహాకాళి దేవత, మా తప్పులు మన్నించక్క, ఉప్పులు మన్నించక్క.
అయ్యో రారా బోయిడా, ఇయ్య రారా బోయిడా, ఇయ్య ఎల్లారా బోయిడా, ఇయ్య ఎల్లారా బోయిడా, ఇయ్య బోయిడా బోగన్నా, ఇయ్య బోయిడా బోగన్నా, ఇయ్య మల్ల ఎందుకు కత్తివి, మల్ల ఎందుకు కత్తివి, అయ్యో రారా బోయిడా, బోయిడా బోగన్నా, తమ్ముడు వీరయ్యా, ఇయ్య వాడు మంచి ఉన్నాడా, బాలక మహారాజురా, ఏ తల్లి మంచి ఉన్నదా, ఎల్లారా తమ్ముడా, ఎంత కోపానికి వచ్చినా తమ్ముడా, నా ముందడికి వచ్చే వరకల్లా తమ్ముడా నాకు దుఃఖం ఆగుతలేదు. తమ్ముడా, నేను పిల్లలు లేని తండ్రినా, కీర్తి కొద్దీ రాదినా, బలం లేని తండ్రినా, భ్రమ కొద్దీ రాదినా, అయ్యల్లారా తమ్ముడు, నన్ను ఎల్లా పడితేరా, ఇల్లా పడుదురో, ఎసర్లల్లా పడుదురా, ఇయ తమ్ముడా వీరయ్యరా, ఘనంగా పోతుంటారా, ఇక గాళ్ళు ఇవ్వాలంటారా, మంగలి తమ్ముడంటారా, ఇక మాట తండ్రి ఉంటారా, గీనంగా పోతుంటారా, ఇక గిల్లు ఇవ్వాలంటారు, ఇక బీరప్పక్క అంటారా, ఇక బిరుదు పెద్ద ఉంటారా, ఆడి పిల్లను తమ్ముడా, ఇక నన్ను ఎల్లా కొడితిరి, ఈ మల్ల ఎందుకు కత్తివి తమ్ముడా బోయన్నా, ఆడి పిల్లల ప్రేమను మీకు తెలవై తమ్ముడా, అయ్యవల ప్రేమను మీకు తెలవై రాబోగన్నా. అవ్వలేని బిడ్డను తమ్ముడా, అయ్యలేని బిడ్డను ఏ ఆడి పిల్లలకైనా తమ్ముడా, అయ్యవ్వ గారి ఇల్లు మీద బలం ఎన్నో రోజులు ఉంటాయి. ఆడిపిల్లలకు అయ్యవ్వల కళ్ళ ముందట ఉంటేనే ఆడిపిల్లలకు అవ్వగారి ఇల్లు మీద బలం ఉంటది తమ్ముడా. అయ్య చచ్చిపోయినాడు ఆటాన బలం పోతుంది అవ్వగారి ఇల్లు మీద. ఆఖరికి అవ్వ చచ్చిపోతే ఆ ఇంత బలం పోతుంది. అయ్యవ్వ లేకున్నా తోడబుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళు కావాలి రాబోగన్నా. తమ్ముడా ఇటువంటి పండుగలైతే ఇటువంటి పబ్బమైతే తమ్ముడా, అత్తగారింటి కాడ బిడ్డలు ఎంత పెద్ద పండుగ చేసుకున్నా 60 మంది చుట్టాలు ఇల్లు నిండుండని. అయ్యవ్వలు లేకపోనిరా పోగన్నా, అయ్యవ్వలు లేకపోతే ఇటువంటి బీరప్ప గుళ్ళ కాడ అల్లుళ్ళ బిడ్డలకు సుండబెట్టి అయ్యవ్వలు వడివాలు బియ్యం పోతుంటే అవ్వలేని బిడ్డలు పోగన్నా, అయ్యలేని బిడ్డలు రా. వాళ్ళ పాలొల్ల ఇళ్ళల్ల మంది ముఖాలు చూసుకుంటా మా అవ్వ బతుకుంటే ఇయ్యల్ల నా కోడి బియ్యం పోయపోవునా, మా బాబు బతుకుంటే నా కోడి బియ్యం పోయపోవునా అని ఇంటి గురికొచ్చి తమ్ముడా గోడకు తలిగేసిన అయ్యవ్వ పోటవలు చూసుకుంటా ఏడుతారా పోగన్నా. మరి కోటి భాగ్యం ఉన్నరా ఒకరైకైదాన్నిరా, నీ అధిక భాగ్యం ఉన్నరో ఈ ఆవిడవే కాదన్నిరా, ఇక 10 లక్షలు ఉన్నారా ఇక పసుపు కుంకుమ దాన్నిరా, ఇక పచ్చని బందిట్లరా, ఇక కులం ముందడికేలిరా, వాడు నన్ను ఎలా కొట్టరా, నేను కాపుదాన్ని అంటడా, వాడు బ్రాహ్మణుడు అంటడా, వాడు చిన్ననాడు తమ్ముడా నిన్ను సంకకెత్తుకుంటారో నా సంకకాయగాసరా, నిన్ను భుజమునెత్తుకుంటారా తమ్ముడా. ఎవరు లేకున్నా అన్నదమ్ములు మంచోళ్ళు కావాలి. అత్తగారి ఇల్లు ఇడిచిన ఆడి పిల్లలు అమ్మగారింటికి వచ్చిన్నాడు, మా అక్క వచ్చింది మా చెల్లొచ్చిందా అని దగ్గర తీసుకొని అక్క బాగున్నావా చెల్లె బాగున్నావా అంటే ఆడి పిల్లలకు తమ్ముడా తినకున్న తిన్నంత సంబరం ఉంటది రా వీరా. ఇక ఎల్లి ఎల్లకపోతేరా ఇక చీర పెట్టే కాడరా రైక పెట్టు తమ్ముడా, ఇక అంతకెళ్ళకపోతేరో కనుం పెట్టుర తమ్ముడా, ఇక అంతకెళ్ళకపోతేరో ఇక పచ్చని ఆకుట్లరా, ఇక పచ్చని ఆకులరా, ఇక 10 మెతుకులు పెట్టి ఇక అంగికాళ్ళు మొక్కితే పచ్చనాకుల 10 మెతుకులు పెట్టి అంగికాళ్ళు మొక్కుతే ఆడివిల్ల పుట్టెడు సంబరపడుతుందిరా. ఒకవేళ ఆడివిల్లల చూసి అయ్యల చిన్నాడు ఆటాన బలం వేయింది, అవ్వల చిన్నాడు ఆయింత బలం వేయింది, అక్క మా ఇళ్ళకు రాకుండ్రి అని ఆడివిల్లను ఒక్క మాట అన్నారు అనుకో తమ్ముడా పోగన్నా, కొన్నోడు కోసినాలు కుప్పలేసిన ఏ ఆడివిల్ల బాధపడదు. గాని తోడ పుట్టినోడు అనకనకనకనక ఒక్క మాట అంటే ఆడివిల్ల సచ్చదాకా మరవర్రా. ఓ అన్నా ఇయ్యల్ల రోజునాడు అన్నా అయ్య చచ్చిపోయినాడు, ఆడివిల్ల చచ్చిపోయిందనుకున్నావా అన్న, అవ్వ చచ్చిపోయినాడు ఆడివిల్ల చచ్చిందనుకున్నావా, ఇయ్యల్ల నన్ను ఎల్ల పడుతున్నవారా అన్నో, అని అత్తగారింటికి బిడ్డలు పోవంగా అయ్యవ్వ కోరీలే కనబడని, అయ్యవ్వ బొందలే కనబడని, బొంద మీద వాడి కోరీల మీద వాడి అవ్వ మీరు వైర కాడికి వెళ్ళి అవ్వగారి ఇల్లుకు నన్ను దూరం ఎత్తుండ్రు అవ్వా, ఇక నేనుండి ఏమి లాభము, ఉండకేమి లాభము అని అత్తగారింటికి వచ్చి ఆడి పిల్లలు ఇక చేను చేను పొన్నరా, చేను సెలక సెలక పొన్నరా, చెట్టుకు కుంచాడురా, ఇక నీళ్ళు కూకుంటారా, ఈ ఆడి పిల్లలు ఎడతారు. తమ్ముడా పోగన్నరా, తమ్ముడా పోగన్నరా, ఇక మళ్ళీ ఎందుకు వచ్చివి, నాకు ఏమి సాలు ఉన్నది, ఇక కులం ముందడికేదిరా, ఇక నన్ను ఎల్లా కొడితిరి, ఇక నన్ను ఎల్లా కొడితిరి, ఇక ఎందుకంటావతివి వారి బొయిలా పోగన్నా, మళ్ళెందుకు వచ్చినవరా వారి, ఏమి సాలు ఉన్నదని వచ్చినవు నా తాడికి
అక్క మాంకాళి దేవత, మన తమ్ముడు ఎలా కొట్టిండు అని చెప్పి నువ్వు ఇక వచ్చినావు.
తమ్ముడా.
వాడు కామరాజుని తీసుకొచ్చుకుండు. వాని ఈకైకలేందో, వాని పక్క పక్కలేందో, వాని గుసగుసలేందో, వాడి రూములనే ఉంటుండు. రూములకి అది కామరాజు అట్టే ఉంటుంది, వాడు అట్టే ఉంటుండు. నేను కోపం మీద వచ్చినా, కోపం మీద అక్క అని చెప్పి ఇట్లా కట్టితో ఇట్లా అన్నా నీ మీద.
కొడితీవి కదరా తమ్ముడా, కొడితీవి కదరా.
అప్పుడు గదే అక్క కోపం మీద గట్టగా తీసుకొచ్చినావు, మూట బొక్కడంత సల్ల తీసుకొచ్చినావు.
అవును
ఆడ మందకాడని ఆ కోపం మీద వచ్చి నిన్ను ఎల్లగొట్టినా, నీ మీద ప్రేమ ఎక్కువ ఉండే నేను లెంకుంటా లెంకుంటా వచ్చినా నిన్ను.
వారి నా తమ్ముడు బీరప్ప నన్ను ఆచేత్తలేడు ఆరవాడు.
వాడెందుకు చేస్తాడే అక్క అంటాడు, ఏమంటాడు, కామరాతి నా కామరాతి నా కామరాతి అంటాడు. వాడు నిన్ను యాదే చేస్తాడే, వాడిని ఎందుకు దాదే నువ్వు అంతే ఎందుకు చేసినావు, నాకన్నా కొంచెం పువ్వు పెట్టినావని గటక పెట్టినావు చల్ల పోసినావు అని చెప్పి లెంకుంటా లెంకుంటా వచ్చిన అక్క.
లేదు
కానీ వాడు కామరాతి నా కామరాతి నా కామరాతి అంటుండు. నిన్ను యాదే చేస్తాడు,
లేదురా, వాడు తమ్ముడు బీరప్ప నేను లేనిది వాడు ఉండడు, నన్ను ఆచేయంది వాడు బతకర్రా.
నిన్ను యాద చేస్తాడు. ఏమంటే కామా ఓ కామా ఓ కామా, వాని కామరాతి ఏందో వాని లెక్కేందో. ఆడు కామరాతిని ఇచ్చిపెట్టి నన్ను గేట్ అవతల ఉంచిర్రే, పటాకు అవతల ఉంచిర్రు నన్ను కావాలి పటాకు అవతల చేసి అన్నం నిన్ను ఎల్లగొట్టి ఉంచిర్రు.
నువ్వు అన్నం తినలేవు ఇయ్యాలటి వరకు,
అన్నం లేదా సున్నం లేదు.
మరి వాళ్ళు తింటున్నారా?
ఓ వాళ్ళు సుయ్యి గుయ్యి గుయ్యి గయ్యి అంటుంది అలా. మొత్తం కరెంట్ పోయలే, గ్యాసు కరెంట్ పోయిలే మొత్తం.
వారి వాడు అట్లా వేయర్రా, నేను లేనిది వాడు బతుకున్నా నన్ను ఆచేస్తారా వాడు?
నిన్నేడు యా చేస్తుండే వాడు. ఇంకా ఇంకా అంటే అక్కడ ఎలా కొట్టినావు, వాడు కోపానికి వచ్చి కొట్టినావు. అద్రా అద్రా తోలుకాచుకుందా పారా అక్క అని అంటే వాడేమంటున్నాడు అనుకున్నావు, అది కాపుది నేను భావనవాడిని, దానికి అది నాకు ఎట్లా అక్క అవుతుంది, నేను దానికి ఎట్లా తమ్ముడు అవుతా అంటుండు.
ఏమన్నా ఆ మాట అనర్రా వాడు.
అన్నడే అక్క. నేను అందుకే నువ్వు గట్క పెట్టినావు, ఇంత చల్ల పోసినావు అని చెప్పి నేను వచ్చిన అక్క, నీ మీద ప్రేమ కొట్టుకుని వచ్చిన వాడు అంటలేడే కామరాతి కామరాతి అంటుండు.
అయ్యో బమల పిల్ల తమ్ముడా, ఇయ్య బమల పిల్ల తమ్ముడా, ఇయ్య బమల గలవాయనా, ఇయ్య తెల్ల పిల్ల తమ్ముడా, ఎల్లగలవాయనా ఇయ మందుల మారి సౌతులు మరుగు మందులు పెట్టిరా ఇయ నిన్ను మలుపుకున్నరా ఇయ్యల్లా నా తమ్ముడా తమ్ముడా ఎల్ల అడవిల్ల వానికి తెలవకున్న దేవతలకు తెలవలేదు. అడవిల్ల లేని తమ్ముడా మంగళారతి ఎవరు పట్టిండ్రు, పూరాడెవరు ఉదిచ్చిండ్రు రాబోగన్నా. మరి కోటి భాగ్యం ఉన్నరా పోకరైకేదాన్నిరా. ఏకంత వాణ్ణి ఎల్ల ఏనుగోల సాది పెచ్చి పెద్ద చేసిన ఇవాళ అక్కలేని లగ్గము వానికి లెక్క లేకుండా ఇందిర పోగన్నా. వారి లగ్గం అయిపోయింది అంటున్నావు, నాగెళ్ళు అయిపోయింది అంటున్నావు.
అన్నీ అయిపోయినాయి
మరి లగ్గం అయిపోయినాక నాగెళ్ళు అయిపోయినాక నా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా? తిన్న ఇస్తారు ఎత్తిపోసేందుకు రమ్మంటారా?
అక్క. నేనేదో ప్రేమ కొద్ది వచ్చింది అక్క.
లేదురా
ఆడు ఆడు మంచిగా ఇంట్లో వండుకుంటారు, తింటారు, పంటరు, ఉడికేసుకుంటారు, తడికేసుకుని పంటరు. నన్ను ఏమో గేట్ అవతల ఉంచురు. మొత్తం కాలుతుందే కడుపులా, జాలిమాలి అవుతుంది జాలిమాలి.
వారి, నేను ఎందుకు రావాలి ఆడికి? వచ్చి వారి ముఖం ఎట్లా చూడాలి? తిన్నిస్తారు ఎత్తిపోసేందుకు రావన్నారా భోగన్నా? లేదు లేదు వారి, వెళ్ళిపోరా, వానికి నాకు సంబంధం ఉన్నది. కానీ ఎంత దూరం పోయినా బీరప్ప మా కామరాతి ఇద్దరు చల్లగా ఉండాలి. నా దీవెన ఆడవిల్ల దీవెన వానికి ఎల్లకాలం ఉండాలి. వాడు నన్ను నా చేయకున్నా వాళ్ళు ఏంది నిన్ను నిమిషం బతక, నేను ఎంత దూరం ఉన్నా నా దీవెన వానికి ఎప్పటి చల్లగా ఉంటది. వారి నువ్వు వెళ్ళిపోరా, ఇక్కడ ఉండకిగా.
నువ్వు ఐస్ గడ్డ లెక్క ఉన్నావు, నువ్వు మాట్లాడవద్దు. వాడేమో కుర్ర పెట్టినట్టు మాట పెట్టినట్టు వాడ మాట్లాడబట్టే.
లేదురా, నేను ఆడవిల్లంత తమ్ముడా, ఆడవిల్లంత ఆత్మ లేదు, కొత్తంత పండుగ లేదు, అంకా ఎంత శాఖము లేదు, అల్లునికి మించిన చుట్టం లేదు. తీపిల్ల తీపి కన్న తల్లి కడుపు తీపి గొప్పది, ఆత్మల్ల ఆత్మ ఆడవిల్ల ఆత్మ గొప్పది, వాసముల వాసము విశ్వాసము గొప్పది, దూరముల దూరము ముక్కు దూరము గొప్పది. వారి ఆడవిల్ల దీవెన అర్తివారి దీవెన గోవుల గొర్రెగా వారి దీవెన అంటారు. ఎల్లకాలం నా తమ్ముడు బీరప్ప సల్లగా బతకని దీవెన పెట్టేదాన్ని కానీ చెడిపోదాన్ని కోరుకోవద్దు. వారి సల్లగా బతకని కామరాతి వాడు బతికితే అదే సంతోషం. నేను ఎక్కడన్నా పోయి బతుకుతా వారి.
నువ్వు వచ్చి నుంచి ఆకలి అంటే ఆకలి అవుతుంది. ఈ వరకు అది కామరాతి.